Mancherial జిల్లా బెల్లంపల్లిలో తెలంగాణ రాష్ట్ర ప్రముఖ ఛానల్ NTV రిపోర్టర్ రమేష్ పై బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ అనుచరుడు కారుకూరి రామచంద్ర చేసిన బెదిరింపులు, కుటుంబ సభ్యుల పట్ల అసభ్యకరంగా వాడిన పదజాలంపై వ్యతిరేకంగా స్థానిక ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు చెందిన జర్నలిస్టులు నిరసన తెలిపారు. కాంగ్రెస్ నాయకుడు కారుకూరి రామచంద్రపై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ ఏదైనా వార్తపై అభ్యంతరాలుంటే ఖండించాలి గాని బెదిరింపులకు పాల్పడడం మంచి సాంప్రదాయం కాదని అన్నారు. సమాజంలో ఇటువంటి బెదిరింపులు ఎంతవరకు సమర్థనీయమని వారు ప్రశ్నించారు. పోలీసులు ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. సమస్య పరిష్కరించడంలో విఫలమైతే జిల్లా స్థాయి నిరసన చేపడతామని వారు హెచ్చరించారు.
అన్నా.
హలో
ఆ, అన్న.
రమేషా,
ఆ, నే
ఏమో బాగానే అది రాసినావు.
ఏం రాసిన అన్న?
అంటే మీరు ఏమనుకుంటారా? మీకు మీరు పెద్ద గొప్పోళ్ళు అనుకుంటారా? ఏమనుకుంటారు మీ ఉద్దేశం?
దేనికి గొప్పలు? దేనికి
లేకపోతే హరిశ్చంద్రుని తమ్మునివా అన్నవా నువ్వు?
దేనికి అరిచిన తమ్ముని ఏందన్న?
ఇక్కడ అందరు దొంగలు, నువ్వు ఒక్కరి పతివతావు, అంత దొంగలా?
ఆ, ఏమో నీకేమవుతుంది?
Useless fellow.
ఆ? అట్లనా? ఆ?
నువ్వు మూడులో ఎవడు ఎవడు ఎవడాపాడు భూమి?
ఆ?
మూడులో మూవీ ఎవడాపాడు మూవీ మూడులో?
ఏమున్నది? ఏం మాట్లాడుతాను?
ఐదు వందలు వెయ్యి ఆ నేను బ్లాక్మెయిల్ చేసుకుంటా అడక తినే నా కొడుకు నీకు ఎవరిని వినబడితే అది రాస్తావా?
ఎవరు ఎ- ఎవరు అక్కుతున్నారు? ఎవరు కనబడుతుంది?
ఏ అక్క బట్టలు ఇచ్చి రోడ్డు మీద అంతా నా కొడుకు ఇంటికి అయితే మళ్ళీ అనుకుంటాను.
ఎవరు? నిన్ను కాస్తా, నీ ఇంటికి వచ్చి నేను ఏం చేస్తావు? పీకుతావు నువ్వు?
ఈ అమ్మ ఎరారా నువ్వు ఏడున్నావు చెప్పు నా కొడుకు ఇప్పుడు అత్త.
ఆ? దా దా, ఆ బెలగలు రా,
ఈ అడక తినే నా కొడుక నువ్వు మూడులో ఎవరు ముప్పై ఏళ్ళ కింద కొన్నాడు రా మా అయ్యా, నువ్వు అది చూసినావా?
నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా అంటాను రా. నువ్వు వచ్చినా రా.
నీ లేక అడక తినడం పుట్టినా అనుకున్నావా? దొంగ నా కొడుకు.
కనబడుతుంది ఎవరు అడుక్కున్నారు కానీ నీ జాతి నీ జాతి ఏంటిది?
ఏది పడితే అది రా. నువ్వు రికార్డ్ చేసుకొని లంచోడక ఐదు వందలు పొద్దున లేతే మా పొద్దుగా దాకా ఎవరిని కొంప పడుతుంది రాతావా?
ఉమ్. నువ్వు సంసారవా?
ఎవరన్నా నీ అమ్మ ఒక దగ్గర వంద రూపాయలు తీసుకున్నాడు చూపెట్టరా?
నువ్వు ఆ?
ఏం లాలా చూపెట్టకపోతే అట్టి లేనిపోయిన ఆరోపణలు చేస్తా.
చూపెడతా, నీకు చూపెడతా ఆగరా. ఇప్పుడు చూపినా చూపెట్టినా కదా ఇప్పుడు నేను.
ఏ నీ అమ్మ చూపెట్టావా? ఏం చూపెట్టినావురా?
ఎవరు నీకు లేదా అమ్మా?
నీకు అమ్మ లేదు, నీకు అక్క లేదా?
నీ అవ్వ నీకు మీకు క్యారెక్టర్ ఉంది, నీ అన్నో తీరు నువ్వో తీరు, నీ బిచాల తెల్లారైతే మంది మీద రోడ్డు మీద ఎల్లుడు ఎవరి కొంప చూసుకుంటున్నాడు.
నువ్వు నువ్వు సంసార పక్క నువ్వు నువ్వు సంసార పక్కవా నువ్వు నువ్వు సంసార పక్కవా నువ్వు?
లంజోడుగా కష్టపడి బతుకుతున్నావురా మేము, నీ లెక్కన దొంగలు అనుకున్నావా బాడకావు? అరే చూపెట్టరా దాని ఉంటే, ఏదైనా ఉంటే చూపెట్టరా దొంగ.
నాకు వినపడదా? చూస్తారా చూపించుతారా నీకు? చూపించా నేను.
నీ అమ్మ నువ్వు ఏడున్నావు చెప్పు, నీ అక్క నిన్ను జావని తెగుతా, నీ అవ్వ నీ జాతవ అడక కొడుకు పుట్టిన నువ్వు మా కోసం మాట్లాడతావా?
రావు, బతాలు రా, నువ్వు బతాలు రావు, రా. నువ్వు నువ్వు మొగను అయితే రా, బాగా రా,
నీ అక్క ఇప్పుడు అత్తాను, నువ్వు ఉండకపోతే నేను నీ అమ్మ నీ బొక్క కొడతా.
రా రా రా, ఎవరు రా,
నువ్వు ఉండరా చెప్పు, నేను అత్తానా?
రా, బదలు రా, బదలు రా.
అరే బయర్లు ఏడరా నీ అవ్వ, నువ్వు బయర్లో పుట్టినావురా లంజోడుక.
నువ్వు రా, నువ్వు వచ్చి ఫోన్ చేయరా, నువ్వు వచ్చి నువ్వు వచ్చి ఫోన్ చేయరా ఫస్ట్.
నీ అడ్రస్ చెప్పు,
నువ్వు
నువ్వు అడ్రస్ చెప్పు. నువ్వు నిన్ను ఇవాళ నువ్వు ఉండు, నీ సంగతి చెప్తాను.
నువ్వు వచ్చి ఫోన్ చేయ, నువ్వు
నీ ఇటు చూసిన ఏడా ఏడా ఆపినవరా చూపెడదురా, ఒక గుంట ఒక జావ చూపెడుదురా, ఒక బెత్తడి చూపెడుదురా.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
నీ అవన్నీ ఒకటి వట్టుడు పని శాతగాక మంది మీద తెల్లారులు అయితే మంది మీద బతుకుడు.
నువ్వు సంసార పక్క అయితే అంతే.
ఈడాడ దేశాన్ని ఉద్ధరించే పోగొట్టుగాడట, ఓ పెద్ద లేదు చిన్న లేదు, ఏది పడతాయి రా తర్రా.
నువ్వు చేయొద్దు మరి, నువ్వు ఎందుకు అంత రిచ్ అవుతాను
అరే నీ పెట్టింది నా పేరు పెట్టినవరా,
అంటే నీ అమ్మ సంసారా?
నీ అక్క నీ సంసారం కూడా నువ్వు అడుగు నీ.
రావు, నువ్వు నీ జాతి మంచిదా?
అక్రమంగా కూతుర్ను దూషించిన జర్నలిస్టుపై రమేష్ దూషించిన రామచంద్ర
జర్నలిస్టుల ఐక్యత. బెల్లంపల్లి చోటా నాయకుడు కార్కూరు రామచంద్ర దౌర్జన్యం. బెల్లంపల్లి చోటా నాయకుడు కార్కూరు రామచంద్ర దౌర్జన్యం. బెల్లంపల్లి చోటా నాయకుడు కార్కూరు రామచంద్ర దౌర్జన్యం. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను.
టీవీ రిపోర్టర్ రమేష్ ను అక్రమంగా దూషించిన కాంగ్రెస్ నాయకుడు రామచందర్ పై పోలీసులు వెంటనే కేసు నమోదు చేయాలి. ఇతను వెంటనే జర్నలిస్టు రమేష్ కు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున జర్నలిస్టులు అంతా ఐక్యంగా ఉండి నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.